గౌరవ ఎంపీపీ గోరా జమున గారికి, జెడ్పీటీసీ శ్రీ మనోహర్ రెడ్డి గారికి, కేడీసీసీ బ్యాంక్ డైరెక్టర్ అన్న రామచంద్రన్న గారికి, వేదికపై
అన్న ఈశ్వరన్న గారికి మనందరి పక్షాన కూడా స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటూ, గౌరవ శాసనసభ్యులు మనందరి అభిమాన నాయకులు అన్న సంజయ్ అన్న గారికి, గౌరవ
చంద్రశేఖర్ గౌడ్ గారిని సాదరంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. అలాగే రాజేశ్వర గౌడ్ గారిని సాదరంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. మన తర్వాత నూతనంగా విచ్చేసిన మన ఒక పుష్పగుచ్చం ద్వారా గౌరవ మంత్రి గారికి అందజేయాల్సిందిగా కోరుతున్నాం.
జై తెలంగాణ, జై కేసీఆర్. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ఇంకా చాలా మంది ఈనాటి కార్యక్రమాన్ని ఇంత మంచిగా ఏర్పాటు చేసిన మరి గౌరవ ముఖ్యమంత్రి గారు చాలా కార్యక్రమాలు అన్న చెప్పిన వారికంటే ఎక్కువ చేయడం జరిగింది. ఉదాహరణకు నేను రాజకీయాలకు కొత్తగా వచ్చిన అప్పుడు ఏ బీడీ కార్మికులకు మనం పెన్షన్ ఇస్తామని చెప్పలేదు. కానీ బీడీ కార్మికులకు 100కి 90% మందికి పెన్షన్ వస్తుంది. ఏ 10 మందికో కొత్త పిఎఫ్ఓలకు తప్పితే. ఎప్పుడు కూడా కళ్యాణ లక్ష్మి ఇస్తామని చెప్పలే. ఇవాళ పెళ్ళి అయితే మొదట ఎస్సీలకు, ఎస్టీలకు అంటే దళితులకు, గిరిజనులకు, మైనార్టీలకు ప్రారంభించి ప్రతి బీద వాళ్ళ కళ్యాణ లక్ష్మి ప్రారంభమైంది. మరి ఆ తర్వాత రైతు బంధు ఇస్తామని కూడా ఎన్నడూ చెప్పలే ఆ ఎలక్షన్లో. మళ్ళీ సారు ఒక మాట అన్నారు, మొత్తం ప్రపంచమే పరేషాన్ అయింది, ఎవరు ఆశ్చర్యపడ్డారు, అసలు ఎవరికి అర్థం కాలే. ఆ విధంగా రైతు బంధు కార్యక్రమాన్ని ఇచ్చింది. రైతులకు భరోసా ఒక రైతు బీమా కార్యక్రమాన్ని ఏర్పడి, ఇవన్నీ కూడా ఎలక్షన్లప్పుడు తెలంగాణ ఇవ్వక ముందు కానీ తెలంగాణ ఉద్యమంలో కానీ సార్ చెప్పినవి కావు. ఎన్నో కార్యక్రమాలు ఇట్లా చెప్పని ఎన్నో చేసింది. ఇట్లా చెప్పని ఎన్నో చెప్తే గోపిచుడు కావచ్చు, ఈ రకంగా ఎన్నో కార్యక్రమాలు ఉన్నాయి. ఈ గృహలక్ష్మి పథకం కొంచెం లేట్ అనే మాట వాస్తవం. నేను ఈరోజు కొందరు మాట్లాడకంటే ముందే నేను మరి ఆ ఎలక్షన్లలో గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రభుత్వం చేసిన పనులు ఇన్నున్నాయి, అభివృద్ధి సంక్షేమం మరి జగిత్యాల నుంచి మనను ఉండాలని చెప్పిన విషయం మీ అందరు కూడా పత్రికల్లో వీడియోలో చూసి. కాబట్టి నేను ఒకసారి ఈ విషయంలో నేను ఒక వివరణ, ఎందుకంటే ఎన్నో పథకాలు మనం చెప్పిన మిషన్ కరెక్ట్ చెరువులు తవ్వుతామని చెప్పినామా? ఎన్నో చెప్పలేదు. ఇవాళ చెరువులు తవ్వితే భూగర్భ జలాలు పెరిగి బ్రహ్మాండంగా ఎన్నడూ కూడా మొదటి నిలబడ్డప్పుడు మన రూరల్ గురించి ఎక్కడ పెద్ద ప్రస్తావించలేదు. ఎవరు అడిగితే మాట వస్తాను చూద్దామన్నా తప్ప ఏనాడు కూడా పెద్ద మైక్ పట్టుకుని చెప్పలేదు. కానీ ఈశ్వరన్న గారి సహకారంతో 95% పూర్తయిందని చెప్పి ఈ సందర్భంగా తెలియదు. ఇది కొంచెం లేట్ అయింది. దీనికి కొంతమంది ఎన్నో మాటలు మాట్లాడుతూ ఉంటారు. ఈ అప్పుడప్పుడు కొందరు మాట్లాడుతుంటారు, ఇందిరా ఇల్లు కట్టించినాం, మరి అందరు మీరు కట్టిస్తే ఇంతమంది మాకు కావాలని ఎందుకు వచ్చిండ్రు? ఇంకా కొంతమంది ఇక్కడ ఉన్న నాయకులు ఇంకా ఇల్లు కావాలని చెప్పి మొత్తం మంది అడుగుతున్నారు. ఇక్కడ ఉన్న వేదిక పైన ఉన్న ముందరున్న నాయకులందరూ మీకోసం అడుగుతున్నారు. మీరు వెళ్ళిన తర్వాత మీ తోటి ఆడబిడ్డలు చెప్పండి, ముఖ్యమంత్రి గారు ఎట్లయితే రైతు బంధు పథకం మొదలు పెడితే లైన్ 13 ఎకరాలు వస్తూనే ఉన్నదో, కళ్యాణ లక్ష్మి ఇస్తామనంటే ఇచ్చుకుంటూనే పోతుందో, పెన్షన్ 200 1000 రూపాయలు చేసి 2000 చేసి ఇంకా పెంచబోతున్నారో, మరి అదేవిధంగా దివ్యాంగులకు 500 ఉండే అంటే గుంటలు గుంటలు అటువంటిది 2000, 3000, మొన్న 4000 చేసిందో అందరూ కూడా ఇల్లు వచ్చేటట్టు మన ముఖ్యమంత్రి గారు చేస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి మరొకసారి మీ అందరినీ సవినయంగా కోరుతా ఉన్నా, ఈ ఇళ్ల విషయం ఒక్క దాంట్లోనే మనం కొంత వెనుకబడడం తప్ప రైతు రుణమాఫీ భారతదేశ చరిత్రలో కాదు ప్రపంచ చరిత్రలో కావచ్చు, రెండవసారి రుణమాఫీ చేసిన ఏకైక ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం.
అదేవిధంగా మన ముఖ్యమంత్రి గారు ఎప్పుడు లేని విధానంగా మన రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత మన సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి పని కానీ అన్నీ మన ముందున్నాయి. అదేవిధంగా బీడీ పింఛన్ కానీ, ఆసరా పింఛన్ కానీ, మన మహిళలకు కళ్యాణ లక్ష్మి కానీ, కేసీఆర్ కిట్ కానీ, ఆరోగ్య కిట్ కానీ, మన గృహలక్ష్మి పథకం కానీ ప్రవేశపెట్టిన మన ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలుపుతూ, మన ఈశ్వరన్న గారికి ధన్యవాదాలు తెలుపుతూ, మన సంజయ్ గారికి ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాం. జై తెలంగాణ.
మళ్ళీ ఎలక్షన్స్ ఎప్పుడు వస్తాయా, మళ్ళీ ఎప్పుడు మన కాంగ్రెస్ ఓటేస్తామా, మన సార్ని ఎమ్మెల్యే గెలిపిస్తామా అన్న ఆశతో ఎంతో ఉత్సాహంతో ఉన్నారు. అందరూ ఇంకా 2 నెలలు ఈ ఆశని, ఈ కోరికని, ఈ ఉత్సాహాన్ని ఇలాగే ఉంచుకోవాలి. కాకపోతే ఎన్నో మంది ఎన్నో రకాలుగా మన గ్రామాల్లో చెప్తారు, అక్కడక్కడ కూడలు చెట్ల కింద గద్దెల పండి కూర్చున్న కాడ ఎన్నో రకాలు చెప్తారు. అరే ఇల్లే మించిరు వాళ్ళే మించలేదు మేము గ్యారంటీ అంటారు. అసలు గ్యారంటీ లేదు, వారంటీ లేదు, అసలు వాళ్ళు ఉంటారో పోతారో కూడా లేదు, తెలియని పరిస్థితి. ఎందుకంటే మన తలుపులు ఎప్పుడు తెరుస్తామా, మన పార్టీలకు ఎప్పుడు వస్తామా అన్నటువంటి కాంగ్రెస్ నాయకులు ఎంతో మంది లైన్ కట్టి మాకు టచ్లో ఉన్నారు. రోజు మాతో సంబంధాలు ఉన్నాయి. ఈ రేపు మొత్తం అది ఖాళీ అవుతుంది కాబట్టి దయచేసి మాతో కూడా మనసులో పెట్టుకుని 2 నెలలు కడుపులో కాపాడుకొని మా సత్తా ఏందో జగిత్యాల సారంగాపూర్ బీర్పూర్ మండల సత్తా ఏందో ఒకసారి జగిత్యాల చూపించాలని మీ అందరినీ వేడుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
కూడా మనందరికీ తెలుసు కరోనా కానీ, అట్లాగే మన పెద్ద సార్ కూడా ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు ఏంటంటే విద్యుత్ కానీ, ప్రాజెక్టులు కానీ, ఇంకా ఏది మన మిషన్ భగీరథ కానీ, మిషన్ కాకతీయ కానీ దాదాపు 3.5-4 లక్షల కోట్ల రూపాయలతోటి మనకు పర్మనెంట్ తెలంగాణకి ఇట్లాంటి కార్యక్రమాలు అభివృద్ధి కావడానికి మేయర్ కార్యక్రమాలన్నీ చేయడంగా జరిగింది కాబట్టి కొంత ఆలస్యమైంది. ఇప్పుడు రాబోయే రోజులలో నిరంతర ప్రక్రియ, ఇప్పుడు మన ఎమ్మెల్యే గారు చెప్పినట్టు ఇల్లు అనేది ఇప్పటికే అయిపో చాలా రోజులు రాలేదు కాబట్టి చాలా మంది ఏంటంటే ఇంకా తీసుకోవాలని అత్తయ్య రావాలని ఆలోచన లేదు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. దాదాపు ఇప్పుడు మన కాన్స్టిట్యూన్సీకి 90 కోట్ల రూపాయల గృహాలు మంజూరు చేయడం జరిగింది. అట్లా సారంగాపూర్, బీర్పూర్ మండలాలకు 20 కోట్ల రూపాయలు ఈరోజు మీకు పత్రాలు అందజేసేవాటి.
ఒక 4500 ఇల్లులు వస్తే కూడా ఆ ఇంటిని కూడా రిజిస్ట్రేషన్ మహిళల పేరు పైనే చేపిస్తున్నారు. ఇవాళ అదే ఇక్కడ మన ఇప్పుడు మీరందరూ లబ్ధి పొందే గృహలక్ష్మి పథకం నిజంగా కూడా ఆ పేరులో కూడా ఎంత మంచి పాజిటివ్ వైబ్రేషన్ ఉందో నిజంగా కూడా చూడండి. గృహ లక్ష్మి అంటే మన ఇంటికి లక్ష్మి ఎవరు? ఒక మహిళ, ఒక కన్న తల్లి కావచ్చు, లేకపోతే మనకు భార్య కావచ్చు. మరి ఆ గృహిణి ఆ ఇంటికి లక్ష్మి కాబట్టి ఆ గృహలక్ష్మి పథకంలో ఆ మహిళను ఇన్వాల్వ్ చేసి అవి కూడా ఆ మహిళల పేరు పైన పెట్టి మరి ఇవాళ ఆ పథకం కింద వచ్చే లబ్ధిదారులందరినీ కూడా మహిళలనే పిలిచి వాళ్ళ చేతికే ఇస్తున్నారు తప్ప ఎక్కడ కూడా మగవాళ్ళకి అంటే ఎందుకు ఇవ్వట్లేదంటే మగవాళ్ళు వాళ్ళు కష్టపడి వాళ్ళ ఇంటికి సంపాదించి తీసుకొచ్చిన దాన్ని అంతా కూడా మహిళ కాపాడుకుంటుంది. రేపు పొద్దున దినానికి ఆయన ఎక్కడన్నా తాగి ఏమన్నా అక్కడ ఇక్కడ ఇల్లు అమ్ముకుంటారో ఏదైనా అమ్ముకుంటారో అనే భయం. అందుకని చెప్పి గృహిణి అయితే ఏంటంటే తన ఇల్లుని సొంతగా మంచిగా కాపాడుకుంటే అనేది గొప్ప నమ్మకంతో ఇవాళ మనకు కేసీఆర్ గారు మీకు ఇన్ని కార్యక్రమాలు, ఇన్ని మంచి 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 కార్యక్రమాలన్నీ కూడా మీ మహిళా శక్తి కోసం, మీ మహిళలు ఎదగాలనే దానికోసం ఆయన ఎంతో కష్టపడుతున్నారు. మేమందరం కూడా మన కొప్పులేశ్వరన్న గారు మేమందరం కూడా మైనారిటీ మహిళలకు కూడా మేమన్నా ఇక్కడ వాళ్ళు కుట్టు మిషన్లు కూడా ఇవ్వడం జరిగింది.
ఒకటే విషయం చెప్పాలంటే అసలు అప్పుడప్పుడు అనిపిస్తుంది మా కేసీఆర్ గారికి అన్ని పథకాలు దాదాపు అయిపోయాయని మేమందరం అనుకుంటే గ్రామంలో రైతు బంధు, దళిత బంధు, బీసీ ఇవన్నీ అయిపోతే ఇంకెక్కడ స్కీము ఎలా ఉంటుందో అది ఆయన ఒక మైండ్లో వచ్చేసి దాన్ని తక్షణము అమలు చేస్తారు. ఇప్పుడు ఎలక్షన్ వచ్చినప్పుడు కూడా ఇంకొన్ని పేదలకు అందే సంక్షేమ పథకాలు అమలు చేస్తారో మనం ఊహించలేము. ఇప్పుడు నేను 85 ఎన్టీఆర్ టైంలో హౌసింగ్ మినిస్టర్ ఉన్నప్పుడు చాలా ఇంటి ఇక్కడ ఇచ్చినాం. 6,000 ఇస్తే 8,000 కావాలని కోరారు, 8,000 ఇస్తే అది ఇల్లే పూర్తయింది. ఇప్పుడు 6 లక్షలతో డబల్ బెడ్రూమ్, ఒక బెడ్రూమ్కు 6 లక్షలు అవుతుంది ఖర్చు. అది పోగా ఖాళీ స్థలాలకు ఉన్న వాళ్ళు కట్టుకోవడానికి ఇల్లు ఇస్తే బాగుందని అప్పుడప్పుడు మేము ముఖ్యమంత్రి గారికి, మా కొప్పుల ఈశ్వర్ గారి వాళ్ళు, శాసనసభ్యులు అందరూ కూడా రిక్వెస్ట్ ఇస్తే ఆయనకు వచ్చిన ఆలోచనలో కూడా 3 లక్షల రూపాయల ఇస్తున్నామని అనౌన్స్ చేయడం జరిగింది. సరే, కాంగ్రెస్ వాళ్ళు ఇంకెక్కువ ఇస్తున్నారు అంతా అటు ముచ్చట, కానీ నిజంగా అమలు చేసింది రైతు బంధు అయినా ఏమైనా ఈ ఇన్ని మంచి కాళేశ్వరం అటువంటి స్కీమ్స్ పెట్టించిన, చెరువులు నింపిన ఇవన్నీ ఘనత కూడా మన కేసీఆర్ గారు కూడా కనెక్షన్ కేసీఆర్ గారు కాబట్టి ఇంకేమైనా చేయగలుగుతారని మనం విశ్వసించాలని ఈ సందర్భంగా మనవేసుకుంటూ.
మరి గృహలక్ష్మి పథకం కాకుండా ఏనాడో బీర్పూర్ సారంగపూర్ చెప్ప నుంచో కూడా డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తున్న ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వమే. కేసీఆర్ గారు వచ్చిన తర్వాతనే ఇళ్ల కోడ్ స్టార్ట్ అయింది. మనం చూస్తే గతంలో ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిరని చెప్పేసి కాంగ్రెస్ వాళ్ళు చెప్పారు తప్ప అవిటకు కూడా పైసలు మనమే ఇచ్చినాం, పత్రాలు ఇచ్చిర్రు తప్ప పైసలు ఇవ్వలేదు. అవిటకు కూడా కేసీఆర్ సరే పైసలు ఇచ్చిర్రు. మరి కేసీఆర్ గారు తెలంగాణ ఉద్యమం అప్పటి నుండి కూడా మరి గరీబోళ్లకు ఏ విధంగా సేవ చేయాలి, మరి ఎట్లా వాళ్ళు పైకి రావాలని చెప్పేసి ఉద్యమంలోనే ఆలోచించి మరి గరీబోళ్ళు ఇల్లు కట్టుకోవాలంటే కష్టమైతుంది, మరి పెళ్లి చేయాలన్నా కూడా కష్టమైతుంది, ఇవి రెండు కష్టం ఉంటాయి మరి పేదవాళ్ళ ఇళ్ళల్లో అని చెప్పేసి ఆనాడు ఆలోచించి మరి ఈనాడు తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి ప్రతి ఇంట్లో కూడా ఒక మేనమామలాగా కళ్యాణ లక్ష్మి చెక్కు ఈనాడు ఇంటికి సంజయ్ గారి ద్వారా పంపించి మీ ఇంటికి మేనమామలాగా వస్తున్నాడు అని అంటే అది కేవలం కేసీఆర్ గారికే సాధ్యమైంది. మరి ఇల్లు కట్టాలన్నా కూడా కష్టమైతుంది. గతంలో ఇల్లు కట్టాలంటే పెళ్లి చేయాలంటే పైసలు రెండింటికి అందరి కాబట్టి రెండు చేయాలంటే కష్టమవుతుంది అని చెప్పేసి మన వాళ్ళు ఏంటంటే ఒకటి ముగ్గు కొడితే ఇంకోటి పెళ్లి చేయొద్దని అనుకునేవారు. కాకపోతే అది కాదు, పైసలు కష్టమవుతుంది, ఆర్థికంగా మీకు ఇబ్బందులు అయితే అని గరీబోళ్ళకు ఆ సామెత. ఈనాడు అటువంటి వాళ్ళు మంచిగా సంతోషంగా బిడ్డ పెళ్లి చేస్తున్నారు. ఈనాడు కేసీఆర్ గారు 3 లక్షలు ఇస్తే ఇల్లు కట్టుకోమని చెప్పేసి మరి మీ అందరి ఆడబిడ్డలకు ఈనాడు చిరునవ్వుగా మీరందరూ కూడా సంతోషంగా ఉండాలని ఈ యొక్క పత్రాలను ఇస్తున్నారు. దేశంలో 157 మెడికల్ కాలేజ్ తీసుకొచ్చిండు మోడీ, కానీ తెలంగాణకు ఒక్క మెడికల్ కాలేజ్ ఇవ్వలే. ఇక్కడ నుంచి గెలిచిన ఎంపీ ఏం చేసిండు? మన జగిత్యాలకు మెడికల్ కాలేజ్ ఇవ్వాలని అడగాలి కదా. మరి ఈ మెడికల్ కాలేజ్ పట్టేది, మీ అభివృద్ధి పట్టేది. ఇటువంటి దద్దమ్మలను మనం గెలిపించుకుంటే రాబోయే రోజులలో మన కుటుంబ పరిస్థితి అధోగతి అవుతుంది, గోసల పాలైతే మోసపోతాం. కాబట్టి అటువంటి వాళ్ళని నమ్మకం ఉంది. తప్పకుండా మా మహిళా తల్లులపై నమ్మకం ఉంది. వారి మెజార్టీ తోటి మీ అందరి చప్పట్లు, మీ చప్పట్లే సంజయ్ గారికి ఆశీర్వాదం కావాలి అని చెప్పేసి తెలియజేసుకుంటూ, తప్పకుండా ఇటువంటి నాయకులతోనే మనం అందరం కూడా పచ్చగా ఉంటాం. మన ఇంట్లో అందరూ కూడా కడుపు నిండా అన్నం తింటారని చెప్పేసి తెలియజేసుకుంటూ, రాబోయే రోజులలో యువతకు కూడా పెద్దపీట వేసే ప్రభుత్వం, ఇప్పుడు కూడా పెద్దపీట వేస్తున్న ప్రభుత్వం ఏదంటే అది బీఆర్ఎస్ ప్రభుత్వమే, కేసీఆర్ గారే. మీ అందరూ కూడా ఆశీర్వదించాలని మరొకసారి వినమ్రంగా మీ అందరూ కూడా విజ్ఞప్తి చేసుకుంటూ thank you. జై హింద్, జై తెలంగాణ.
666 మంది 19 కోట్ల 98 లక్షల ఖర్చుతో ఈరోజు గృహలక్ష్మి పథకాన్ని మీకు ఆ ప్రొసీడింగ్ పత్రాలను అందిస్తున్నటువంటి సందర్భంగా ఇక్కడికి వచ్చినటువంటి మా మహిళా సోదరి మనులకు, తల్లులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, అమలు చేస్తూ, మరి మీ అందరినీ ఎంపిక చేసేటువంటి బాధ్యతను తీసుకున్నటువంటి మీ గౌరవ శాసనసభ్యులు మనందరికీ ఈ యొక్క గృహలక్ష్మి పథకాన్ని అందిస్తున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి గట్టిగా చప్పట్లతో మనం ధన్యవాదాలు తెలియజేయాలి. ఎవరు మాట్లాడినా మన తెలంగాణ రాష్ట్రంలో అమలవుతున్నటువంటి పథకాలు, అభివృద్ధి, సంక్షేమ రంగంలో చాలా బ్రహ్మాండంగా దేశంలో ఎక్కడ లేని విధంగా మన దగ్గర ఉన్నటువంటి సంక్షేమం ఎక్కడ కూడా లేదని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. ఏ మాట కామాట చెప్పుకుంటే మనము తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకొని 9 ఏళ్ళు దాటి 10వ సంవత్సరం నడుస్తుంది. 10 సంవత్సరాలలోనే ఒక కొత్త మార్కును, ఊహించినటువంటి విషయాలను ప్రజలకు అందించినటువంటి ఘనత ఖచ్చితంగా మన ప్రభుత్వానికి, మన కేసీఆర్ గారిదని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు చెప్పినటువంటి పథకాలు గత పాలకులు ఎన్నడూ కూడా అమలు చేయాలనే ఆలోచన కానీ, ప్రజలకు అందించాలనేటువంటి ఆలోచన కానీ ఏనాడు కూడా వాళ్ళకు రాలేదు. వాళ్ళు చేయాలనేటువంటి ఆ పట్టుదల కూడా వాళ్ళకు లేదు. మంచి ప్రభుత్వాన్ని కాపాడుకునే బాధ్యత కూడా ప్రజలుగా మనం తీసుకోవాల్సి ఉంటుంది. మంచి నాయకులను కాపాడుకునే బాధ్యత కూడా ప్రజలుగా మనం ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. ఎన్నికలు తొందరలో ఉన్నాయి. మరి మీరందరూ ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ పక్షాన కేసీఆర్ గారి నాయకత్వాన్ని బలపరిచి మళ్ళీ మనం అధికారంలోకి వస్తే అనేక రకాల సౌకర్యాలు ఏర్పాటు చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఇంకా డెవలప్మెంట్ బ్రహ్మాండంగా ముందుకు పోతుంది. ఈ విషయాలను మనం గమనించాలి. క్షణికంగా వాళ్ళు వీళ్ళు చెప్పేటువంటి మాటలతోటి మోసపోతే తిరిగి మళ్ళీ మనకు ఎక్కడ లేని ఇబ్బందులు వస్తాయనే విషయాన్ని కూడా గమనించాలని ఈ సందర్భంగా మీకు మనవి చేస్తూ, మరి ఈరోజు చాలామంది ఈ యొక్క గృహలక్ష్మి పథకం ద్వారా మరి మీరు ఏదైతే ప్రొసీడింగ్ కాపీస్ను తీసుకోవడానికి వచ్చిందో మీ అందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరికీ నమస్కారం. జై తెలంగాణ.
జిల్లా పరిషత్ జెడ్పీ చైర్పర్సన్ మన ఇంటి ఆడబిడ్డ చైర్మన్ దావ వసంత గారికి, జిల్లా గ్రంథాలయ ప్రజాప్రతినిధులకు, అధికారులకు, వేదిక మీద ఉన్నటువంటి మా trs పార్టీ కుటుంబ సభ్యులకు, అలాగే ఈ పథకంలో లబ్ధి పొందిన మహిళా సోదరి సోదరులందరికీ నా యొక్క
లక్ష్మి సారంగపూర్ సభ్యులు. నెక్స్ట్ కోనాపూర్ వేముల రాజేశ్వర్. తర్వాత లచ్చక్కపేట సర్పంచ్ గారు రమణ, మిగతా ఇతరులందరూ రావాల్సిందిగా కోరుతున్నాం. నగునూరు మామిడి విజయ్ గారు, రంగపేట బీర్పూర్ సంబంధి సర్పంచ్ గారు, డిప్యూటీ సభ్యులు బొడ్డు మల్లిక గారు, ఆది రేణుక. తర్వాత.